రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి హాజరు కానున్న కావలి సిద్దం సభ రికార్డును సృష్టించబోతుందని కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. వైసీపీ కార్యాలయంలో శుక్రవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. 15 ఎకరాల్లో సిద్దం సభ ఏర్పాటు చేశామని, 1,50,000 మంది జనం రాబోతున్నారని ఆయన తెలిపారు. ఈ సభ నుంచే నెల్లూరు పార్లమెంటులో వైసీపీ పూర్తిగా ఎమ్మెల్యే స్థానాలు కైవసం చేసుకోబోతుందన్న సంకేతాలు ఇవ్వబోతున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు. జగనన్న ఇచ్చిన హామీలు నెరవేర్చడం, సంక్షేమ పథకాలు అందించి పేదల గుండెల్లో జగనన్న గూడు కట్టుకున్నట్లు చెప్పారు. భారతదేశంలో ఏ నాయకుడికి రానంత జనం జగన్ సిద్దం సభకు వస్తున్నట్లు తెలిపారు. జగన్ కు ఏమిటి ఈ క్రేజ్ అని ఇతర రాష్ట్రాల్లో చర్చించుకోవడం వింటున్నట్లు చెప్పారు. సినిమా యాక్టర్ల కంటే జగన్ క్రేజ్ 10 రెట్లు పెరిగినట్లు చెప్పారు. వైసీపీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని సిద్దం సభను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే కోరారు.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం అందరికీ తెలిసిన విషయమే. రేపు 6వ తారీఖు సాయంకాలం 3 గంటలకి మేమంతా సిద్ధం సభ కావలి పట్టణంలో బైపాస్ రోడ్లో వెంగయ్య గారి పాలెం వద్ద ఈ సభ జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సభలో ప్రసంగిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జగనన్న ఇచ్చిన పథకాలు అందుకున్న వారు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్ అభిమానులు కావచ్చు, జగనన్న అభిమానులు కావచ్చు, అదేవిధంగా మా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాలని కోరేదానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, భారతదేశంలో ఏ నాయకుడికి రాని విధంగా ఈ సిద్ధం మహాసభలు మన ఆంధ్రప్రదేశ్లో 4 చోట్ల జరిగినాయి. 4 చోట్ల జరిగిన వాటిలో ప్రతి ఒక్కటి ఒకదానికి మించి ఒకటి జరుగుతూ అద్దంకిలో దాదాపు 15 లక్షల మంది ఆ సభకు రావటం నిజంగా భారతదేశానికి ఒక ఆశ్చర్యకరమైన విషయమైంది.
ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు రావటం చూసి అందరూ కూడా జగనన్నకి ఇంత క్రేజ్ ఎందుకు అని అనుకున్న విధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము ఇతర రాష్ట్రాల్లో ఉన్నప్పుడు కూడా అక్కడ ఉన్న కొంతమంది పొలిటీషియన్స్ కావచ్చు, కొంతమంది ముఖ్యమైన మా ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళంతా కూడా అడుగుతూ ఉంటారు, ఏంది ఇంతగా ఉన్న జనాభా వస్తున్నారు అది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండే వ్యక్తి, ఏవైతే వాగ్దానాలు చేసారో ప్రతి ఒక్కటి నెరవేర్చిన వ్యక్తి, ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసిన వ్యక్తి, ఇవన్నీ చేశాడు కాబట్టే ఈరోజు ప్రజల్లో ఒక సినిమా యాక్టర్కి ఒక రకంగా ఉండొచ్చు కానీ క్రేజు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఆ సినిమా యాక్టర్స్ కంటే 10 రెట్లు క్రేజు ఈరోజు ఉందనే దానికి మన కావలి నియోజకవర్గంలో జరగబోయే సభ కావలి ఒక రికార్డు చరిత్ర సృష్టించబోతోంది. 1.5 లక్ష జనాభా, దాదాపు 15 ఎకరాలు ఆడ మీటింగ్ పెట్టున్నాము. అదేవిధంగా పార్కింగ్ అంతా కూడా ఏర్పాటు చేస్తున్నాయి. ఈరోజు దాదాపు ఆడికి 1.5 లక్ష వస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన ట్రాఫిక్ జామ్స్ అన్నీ లేకుండా కూడా ఆడ చర్యలు తీసుకుంటున్నారు అధికారులు కూడా. కాబట్టి ఆ సభతోనే వైఎస్ఆర్సిపి నెల్లూరు జిల్లాలో ఫుల్ స్వీప్, గతంలో ఏ విధంగా 10కి 10కి వచ్చినాయో ఈరోజు మన పార్లమెంటు పరిధిలో ఉన్న 7కి 7 స్థానాలు కూడా జరగబోతున్నాం అనేది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.